అక్కడ ఉన్న ప్రొడక్ట్స్ కి ఖచ్చితంగా ఎక్స్పైరీ డేట్ ఉంటుంది, అది ఏ ఒక్క ప్రోడక్ట్ కైనా. బట్ గోల్డ్ కి అనేది ఎటువంటి ఎక్స్పైరీ డేట్ లేదు. సో నామినీ ఫెసిలిటీ వచ్చేసరికి వేరే నెట్వర్క్స్ లో పోల్చుకుంటే జస్ట్ ఒక త్రీ జనరేషన్స్ వరకే ఇస్తారు ఏ నెట్వర్క్ అయినా సరే. బట్ ఇక్కడ ఫర్ ఎవర్ నామినీ సార్, భూమి ఉన్నంత కాలం నామినీ ఇచ్చింది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే క్యారీ ఫార్వర్డ్. బయట నెట్వర్క్స్ ఏంటంటే అలా ఇవ్వదు, మనకి జస్ట్ ఓన్లీ టూ లాక్స్ మాత్రమే పీవీ కన్వర్ట్ చేసి ఇస్తుంది. బట్ ఇక్కడ అలా కాకుండా కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్ ఉంది కాబట్టి ఎలాంటి పర్సన్ అయినా, జీరో నాలెడ్జ్ ఉన్న పర్సన్ అయినా సరే ఈ నెట్వర్క్ లోని శ్రీకరైల్లోని సక్సెస్ అవ్వగలరు సార్. ఈ శ్రీకరైల్లో సక్సెస్ అవ్వకపోతే బయట ఎక్కడ కూడా సక్సెస్ అవ్వలేరు సార్.
విషయం ఏంటంటే అదర్ ఆర్గనైజేషన్స్ కి, other marketing network marketing systems కి, శ్రీ కరాయిల్ మార్కెటింగ్ సిస్టమ్ కి what is the difference అంటే ముఖ్యంగా ఒకటి చెప్పొచ్చండి. అద్భుతంగా ఒక మంచి ప్రొడక్ట్ ని ప్రమోట్ చేస్తుంది కంపెనీ. యాక్చువల్ గా ఇందులో ఆ, కేవలం పన్నెండు వందల రూపాయలు చాలా తక్కువ పేద వర్గాలు కూడా, బిలో పవర్టీ లైన్ లో ఉన్న వాళ్ళు కూడా ఎంటర్ అయ్యేటట్లుగా తక్కువ అమౌంట్ తో చేరటానికి ఒక గొప్ప అవకాశం ఉంది. రెండోది వచ్చేసి ఏ నెట్వర్క్ మార్కెటింగ్ సిస్టమ్ లోనైనా ఆ పర్సన్ వర్కర్ వర్క్ చేస్తున్న పర్సన్ బ్రతికి ఉన్నంత కాలమే ఆ కంపెనీకి ఆ వర్కర్ కి సంబంధం ఉంటుంది. ఇన్ కేస్ అతనికి ఏదైనా జరిగి అతను లేని పక్షంలో అతని కుటుంబంతో ఎటువంటి రిలేషన్ ఉండదు, కట్ అయిపోతుంది. ఇదిగో అమ్మా, మరి మీ కుటుంబానికి మీ ఆయన గారు చేసిన ఈ కంపెనీకి చేసిన సేవల నిమిత్తం మీ కుటుంబానికి ఇది ఇస్తున్నాము, పెన్షన్ రూపంలో మీకు ఇది ఇస్తున్నాం అని చెప్పే దాతలు ఎవరు ఉండరండి. ఆ రోజుతో మనిషి లేడు అంటే అక్కడతో ఆ ఐడి క్లోజ్, విషయం తెలిస్తే. సో అటువంటి పరిస్థితుల్లో తరతరాల వరకు మనకి ఇన్కమ్ అనేది ప్రొవైడ్ చేయటం, మన నామినీ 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 వరకు భూమి ఉన్నంత వరకు నేను ఇస్తానంటుంది శ్రీకరాయల్ కంపెనీ. అద్భుతం అనమాట. ఆ ప్రపంచంలో సెవెన్ వండర్స్ ఉన్నాయి అనుకుంటాం కదా, సో ఆ సెవెన్ వండర్స్ కూడా శ్రీకరాయిల్లో ఉన్నాయండి. ఇది చాలా అద్భుతమైనటువంటి కంపెనీ. కంపెనీకి పరిచయం అవ్వడానికే పూర్వజన్మ సుకృతం కావాలి, అంత గొప్ప కంపెనీ అన్నమాట. అలాగే కా అంతేకాకుండా ఇతర కంపెనీలు మనం చూసినప్పుడు జాయినింగ్ చేయటానికి వాళ్ళు చెప్పే ఆ ప్లానింగ్ ఏదైతే ఉందో, కంపెనీ ప్లాన్, కంపెనీ ఇంప్లిమెంటేషన్ చేస్తున్నటువంటి ప్లాను, ఆ ప్లాన్ స్టార్టింగ్ లో మనం ఏదైతే ప్లాన్ వింటున్నామో ఫర్ ఎవర్, ఎప్పటికీ కూడా అదే ప్లాన్ ఇంప్లిమెంటేషన్ అవుతుంది ఇక్కడ. ఇది అద్భుతమైన విషయం. ఇక్కడ కంపెనీ ఏ రకంగానూ ఇందులో పనిచేసే వాళ్ళని మోసపుచ్చటం లేదు. నిజాయితీగా, నిబద్ధత కలిగి, క్రమశిక్షణ కలిగి పనిచేస్తున్నటువంటి కంపెనీ అని మనం గట్టిగా చెప్పొచ్చు. ఇది నేను అబ్జర్వ్ చేసిన విషయం. Thank you sir, thank you very much.
Sir ఇంత మంచి ప్లాన్ ప్రెజెంటేషన్ డిఫరెన్స్ చెప్పమన్నారు కదా సార్. చెప్పాలంటే నిజంగా కూడా ఆకాశానికి భూమికి ఉన్నంత తేడా ఉంది అదర్ నెట్వర్క్ కి మన నెట్వర్క్ కి. మన నెట్వర్క్ లో ఒక్కటే పన్నెండు వందలు సార్. ఎంత చిన్న కుటుంబం వాళ్ళైనా, బీద వాళ్ళైనా, మధ్యతరగతి వాడికైనా కూడా పన్నెండు వందలు చిన్న పెట్టుబడి ఒక్కటేసారి, మళ్ళీ life time income, one time investment, life time income.
కొంచెం మీకు.
చాలా నచ్చింది సార్ పాయింట్. అందులోటి మళ్ళీ క్యారీ ఫార్వర్డ్, ఏ కంపెనీలో కూడా క్యారీ ఫార్వర్డ్ సిస్టమ్ అనేదే లేదు. ఓన్లీ మన కంపెనీలో తప్పించి ఎక్కడా లేదు. ఒకసారి డబ్బులు కట్టినామంటే మనం ఏదైతే ఫస్ట్ పర్సన్ ని మీట్ అయినప్పుడు ప్లాన్ చెప్తామో మనం కంపెనీ సీఓ అయిన దాకా కూడా అదే ప్లాన్ ప్రెజెంటేషన్. అద్భుతమైన ప్లాన్, అద్భుతమైన ప్లాన్ ప్రెజెంటేషన్ సార్. నిజంగా భూమి మీద వండర్స్ లలో నిజంగా ఎనిమిదో వింత అయితే మన శ్రీకరాయిలే అవుతుంది. ఎంతో ఎన్నో దేశాలు కూడా దాటిపోతది సార్. ఎంతో మంది జీవితాలను కూడా మారుస్తది. చాలా అద్భుతమైన ప్లాన్ ప్రెజెంటేషన్. మళ్ళీ మనం కూడా ఒక త్రీ మెంబర్స్ కే ప్లాన్ చెప్తున్నాం సార్. ఓన్లీ త్రీ మెంబర్స్ కి. గల్ గల్మ గల్మ తిరగడం, ఇల్లు ఇల్లు తిరగడం అట్లాంటిది లేదు. ఓ పది ఇరవై మందిని కూర్చోబెట్టినామంటే అయిపోతున్నది టీం అక్కడ. ఎట్లా అంటే పది మంది కూర్చుంటారు అంటే చిన్న అమౌంట్ బంగారం వస్తుంది. మళ్ళీ ప్రొడక్ట్ బేసిక్ కూడా అందరంత ఎత్తుల అద్భుతమైన ప్రొడక్ట్ ప్రొడక్ట్ ని తీసుకుంది మన కంపెనీ. డైమండ్ బంగారం అంటే భూమి మీద మనుషుల కంటే కూడా డైమండ్ బంగారానికి విలువ చాలా సార్. డబ్బుకి ఎంత ప్రియారిటీ ఇస్తున్నారో బంగారానికి అంతే ప్రియారిటీ ఉంది. నిజంగా కూడా అద్భుతమైన బంగారంతో కూడిన డైమండ్ తో కూడిన అవకాశాన్ని మనకు కల్పించిన అద్భుతమైన ఆలోచనకు కూడా మనం పాదాభివందనాలు చేయాలి దామోదర్ రాజన్ గారు సార్ కి. నేనైతే చాలా రుణపడి ఉంటా సార్. నా అదృష్టం ఎంతో కొంత బాగుంది కాబట్టి నేనైతే శ్రీకరాయలకి వచ్చిన. ఎవరికైనా చెప్పినా కూడా లేడీస్ కి నేను ఇదే చెప్తా, అదృష్టం బాగుంటేనే నా కంపెనీలో ఐడి వస్తుంది అని చెప్పి డిమాండ్ గా చేసుకుంటున్నాం సార్. బతిలాడి చేస్తలేం బిజినెస్. చాలా అద్భుతంగా ఉంది సార్. Thank you sir, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you sir.
Sir
మాట్లాడండి. మన కంపెనీకి వేరే కంపెనీలకి వేరియేషన్ ఏముంది, ఏ విధంగా బెటర్ అనేది.
సార్ మన కంపెనీలో మన కంపెనీలో single plan sir, single plan. Others కంపెనీలో ప్లాన్ చేంజ్ అయిపోతుంటది ఎప్పటికప్పుడు. ఇది ఒక ప్రధానమైనటువంటి కారణం సార్. మన కంపెనీలో ఉన్నటువంటి ఈ వర్క్ చూస్తే సింగిల్ వర్క్ నాలుగు రకాల ఇన్కమ్లు మనకు ఉన్నాయి. అదర్స్ అదర్ కంపెనీలో చూస్తే డిఫరెంట్ డిఫరెంట్ వర్క్స్ ఉంటాయి, కానీ ఒకటే ఇన్కమ్ వస్తుంది. ఇది రెండో పాయింట్ సార్. మూడో పాయింట్ వచ్చేసరికి మన కంపెనీలో లో ఇన్వెస్ట్మెంట్, అంటే ఇన్వెస్ట్మెంట్ ఫర్ the ornament అది twelve hundred rupees once in life time. ఇది కూడా జెన్యున్ గా ఉంటుంది మన కంపెనీలో. మిగతా కంపెనీలకు వచ్చేసరికి డే బై డే ఇంక్రీజ్ అవుతుంది.